హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రైని చూపిస్తాను. ఎప్పుడు చేసే ఫిష్ ఫ్రై కాకుండా కొంచెం డిఫరెంట్గా గ్రీన్ మసాలా ఫిష్ ఫ్రైని చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా అలాగే డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ఫిష్ ఫ్రైని ట్రై చేసి చూడండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఫిష్ ముక్కలను నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోండి. మిక్సీలోకి ఒక కొత్తిమీర కట్టను అంతా క్లీన్ చేసి తీసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయండి. ఇంకా 5 గ్రీన్ చిల్లీని కూడా తీసుకోండి. ఇవి చాలా కారంగా ఉంటాయి. మీరు మీ గ్రీన్ చిల్లీ కారాన్ని బట్టి తీసుకోవాలి. ఆ నెక్స్ట్ అందులో హాఫ్ స్పూన్ సాల్ట్ అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి పేస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. ఆ నెక్స్ట్ ఆ పేస్ట్ని అంతా ఒక బౌల్లోకి తీసుకోండి. అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ అందులో హాఫ్ నిమ్మకాయ రసాన్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఆ నెక్స్ట్ ముందుగా క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలను అన్నింటిని 1 by 1 add చేస్తూ ఈ మసాలా పేస్ట్ని అంతా అప్లై చేయండి. ఆ నెక్స్ట్ ఈ ఫిష్ ముక్కలను ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచండి, లేదా బయట అయినా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి. ఆ నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసి ఫిష్ ముక్కలన్నిటిని 1 by 1 pan పైన పెట్టండి. బౌల్లో మిగిలిన పేస్ట్ని కూడా ఫిష్కి అప్లై చేయండి. ఆ నెక్స్ట్ మధ్య మధ్యలో ఆయిల్ని అప్లై చేస్తూ ఫిష్ని బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోండి.